హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి ఒక మూడు రకాల ప్రసాదం రెసిపీస్ అనేవి ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నానండి. చాలా తొందరగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఈ ప్రసాదాలు అనేవి మనం రెడీ చేసుకోవచ్చు. సో ఎక్కువ టైం ఏమి పట్టదండి. వీడియో కొంచెం లెంతీగా ఉంది, సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ప్రసాదాల్ని ఎలా చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ చూపించబోతున్నాను. ముందుగా వచ్చేసి నూనె పోలేలు చూపించబోతున్నానండి. మేమైతే వీటిని నూనె పోలేలు అని అంటాము, మీరేమంటారో నాకు కింద కామెంట్ చేయండి. వీటిని కూడా మనం అమ్మవారికి నైవేద్యంలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల నీళ్ళు, అలాగే ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగాక ఒక గిన్నెలోకి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. మనకి దుమ్ము ధూళి కూడా ఉంటుంది కదా బెల్లంలో, సో ఇలా వడకట్టి పక్కన పెట్టేసుకోండి. అది కొంచెం చల్లారుతుంది. ఈలోపు మనం పిండి తడుపుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి నేను ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి, అలాగే ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకున్నానండి. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా ఉప్పు, అంతే, ఎక్కువగా లేదు, కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం కరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఒక కప్తో ఇలా వేసుకోండి. నేనైతే కొంచెం వేడిగా ఉందన్నమాట, సో మీరు కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుంటూ వేసుకోండి. ఇలా వాటర్ అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కంప్లీట్గా వాటర్ అనేవి పడుతుందన్నమాట. నేను మెజర్మెంట్స్తో తీసుకున్నాను. రెండు కప్పుల పిండికి ఒక కప్పు వాటర్, అలాగే ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇలా వాటర్ అంతా వేసుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి అనేది చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అప్పుడే మనకి ఈ బూరెలు అనేవి మంచిగా పొంగుతాయి. మనకి పిండి గట్టిగా ఉందనుకోండి, ఈ బూరెలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. పిండి అనేది మంచిగా ఇలా మనం బొబ్బట్లు చేస్తాం కదా, సో అలా కలిపి పెట్టుకోవాలి పిండిని. ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసేయండి. ఇక్కడ నేను వచ్చేసి రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే రెండు కప్పుల పిండికి రెండు కప్పుల వరకు బెల్లం తీసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసానండి. ఆయిల్ బాగా వేడెక్కాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్నాక ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న సైజ్ ముద్దలా తీసుకొని చేతితో ప్రెస్ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెం మందంగానే చేస్తున్నాను. మనకి బూరెలు అనేవి కొంచెం మెత్తగా, అలాగే రవ్వ వేయడం వల్ల క్రిప్సీగా చాలా బాగా వస్తాయి అన్నమాట.
సో ఇలా కొంచెం మందగానే ప్రెస్ చేసుకుంటూ నూనెలో ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక చూడండి, ఇవనేవి ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఇందులో నేను ఎలాంటి సోడా కూడా ఏమి వేయలేదండి. సో చాలా బాగా వచ్చాయి కదా, మంచిగా పొంగాయి, మెత్తగా కొంచెం క్రిప్సీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఇవి మంచి రంగు వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇలాగే మిగతావన్నీ చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. With in five to ten మినిట్స్లో అయిపోతుందన్నమాట ఈ ప్రసాదం రెసిపీ అనేది. సో ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అనమాట. సో ఈ వీడియో నచ్చితే, ఇప్పటివరకు చూసిన మీ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. సో మనకి ఒక రెసిపీ ప్రసాదం రెసిపీ అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు రెండవ రెసిపీ పరమాన్నం అనమాట. ఈ పరమాన్నం చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట అండి. ఒక టెన్ మినిట్స్లో ఈ పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ పరమాన్నం. మనం అప్పుడప్పుడు ఇంట్లో కూడా నైవేద్యంలా కూడా పెడుతూ ఉంటాం కదా దీన్ని. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి పెసరపప్పు వేసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లంత పెసరపప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను బియ్యంని ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. కడిగి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. ఇలా కడిగిన బియ్యాన్ని కూడా ఈ పప్పులో వేసేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. ఇలా బియ్యం వేసుకొని ఇప్పుడు మనం ఈ పప్పు బియ్యం ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకొని చేయడం వల్ల పరమాన్నం అనేది మంచి రంగు, రుచి చాలా బాగుంటుందండి. సో ఇలా వీలైనంత వరకు ఎక్కువ పాలను వేసి చేసుకోండి. ఇలా పాలు కూడా వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ అన్నంని ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు కుక్కర్లో చేసుకున్నారంటే ఇంకా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో కుక్కర్లో వాటర్ అయితే ఒక కప్పు రైస్కి ఒక రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసుకున్నారంటే సరిపోతుంది. ఒక కప్పు వాటర్, ఒక కప్పు పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక ఇందులోకి నేను ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను.
ఇక్కడ ఒక కప్పు రైస్కి ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకుని ఇలా బాగా బెల్లం మొత్తం కరిగేలాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక తాలింపు గట్ట పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి బాదం పప్పులు అలాగే జీడిపప్పు పలుకులు కూడా నేతిలో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం పరమాన్నంలోకి నెయ్యితో సహా అలానే వేసేసుకోండి వేడి వేడిగా. ఇలా వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకున్నామంటే మనకి పరమాన్నం రెసిపీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా within five to ten మినిట్స్లో ఈ పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. మీరు కనుక కుక్కర్లో చేసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో ఈ పరమాన్నం రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మనం అమ్మవారికి నైవేద్యంలో పెట్టడానికి చాలా ఈజీ రెసిపీ అన్నమాట. I hope ఇప్పటివరకు మీకు చూసిన వీడియో నచ్చితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మూడవ ప్రసాదం రెసిపీ పులిహోరని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి chinthapandu pulihora అన్నమాట. చాలా చాలా ఈజీ రెసిపీ, చిన్న పిల్లలైనా చేయగలరనమాట. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకోండి. నూనెలో వేయించుకోవాలి పల్లీలు అనేవి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలని వేయించి పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని పచ్చిశనగపప్పు కూడా కొంచెం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకున్నాక అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి, లేదంటే అలానే కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను పసుపు వేసుకున్నానండి. పసుపు అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవి రెండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇక్కడ నేను చింతపండు గుజ్జు అనేది ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసంని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఈ పులుసుని మనం మంచిగా మరిగించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి ఈ పులుసు అనేది చాలా దగ్గర పడేంత వరకు మనం మరిగించుకోవాలండి. అప్పుడే మనకి పులిహోర అనేది మంచి రుచి వస్తుందన్నమాట. సో ఈ టిప్ని మనం ఫాలో అవ్వాలండి. ఎప్పుడు chinthapandu pulihora చేసినా ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా పులుసు అనేది దగ్గర పడేంత వరకు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. ఇలా బెల్లం కూడా వేసుకొని ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనం ముందుగా రైస్ కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. ఇక్కడ రైస్ వచ్చేసి నేను ముందుగానే కుక్ చేసి చల్లారబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి ఈ చింతపండు మిశ్రమం వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలను కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చింతపండు పులిహోరని ఎంత బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపితే అంత రుచి వస్తుందన్నమాట. సో ఇక్కడ ఈ టిప్ని కూడా ఫాలో అయిపోండి. మీకు గరిటెతో ఇబ్బంది అనిపిస్తే చేత్తో కలుపుకొని, నాకు కొంచెం ఫ్రీగా అనిపించట్లేదు, సో మంచిగా చేత్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నారంటే మనకి చింతపండు pulihora రెడీ అయిపోయిందండి. ఇలా సింపుల్గా మనం ముందుగానే రైస్ కుక్ చేసి పెట్టుకున్నామంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ చింతపండు pulihora అనేది రెడీ అయిపోతుందండి. I hope ఈ వీడియోస్ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ మూడు రకాల ప్రసాదం రెసిపీస్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా అయిపోతాయండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. And thank you for watching. Thank you.